నేను మీ కేకే. ఈరోజు మనం చేస్తున్నాము ఆనియన్ పకోడా. ఇది కూడా పక్కా పల్లెటూరు స్టైల్లో యథావిధిగా ప్రతి వంటకు తయారు చేసినట్టే పొయ్యి. మా పొయ్యి కష్టాలు మొదలైనవి చూడండి. మా బాబాయిలు ఇద్దరు రెండు రాళ్ళు తీసుకొచ్చేసారు. ఓకేనా బాబాయ్, పొయ్యి సెట్ అయినట్టేనా? ఇదేంటంటే క్రికెట్ గ్రౌండ్. మేము గల్లీ, మేము ఆడే గల్లీ క్రికెట్ ఇది. ఈ గల్లీ క్రికెట్ ఇప్పుడు ఐదు మ్యాచ్లు ఆడాము హోరా హోరీగా. చూడండి, మా బ్యాచ్ మొత్తం ఉదయం నుంచి క్రికెట్ ఆడుతానే ఉన్నాము. చూశారుగా, మా బావ లెఫ్ట్ హ్యాండర్ వరుసన మూడు సిక్స్లు కొట్టి విజయడంకా మోగిచ్చాడు ఇప్పుడే. లొకేషన్ ఒక్కసారి ఇదిగో, వెనక మొత్తం కరేపాకు చెట్లు, న్యాచురల్గా పండిన కరేపాకు చెట్లు ఇవి. ఒక రేసినవి కాదు, అటంతట అవే మొలిసిన కరేపాకు అది. చుట్టూ కల్చర్ చూడండి, ఇదేమో ఈత చెట్టు. ఇది వచ్చి మా క్రికెట్ గ్రౌండ్. మా బాబాయ్ యథావిధిగా మళ్ళీ పొయ్యి ముట్టేయడం స్టార్ట్ చేశాడు. ముందుగా మనం ఏంటంటే ఆనియన్ పకోడీ చేసుకోవాలంటే దానికి కావాల్సింది రెండు కేజీల శనగపిండికి కేజీ ఉల్లిపాయలు, కరివేపాకు కొద్దిగా ఎక్కువనే వాడుతున్నాము, దాంట్లోకి తగినన్ని పచ్చిమిర్చి చూడండి. అవే నెక్స్ట్ ఇంక దీంట్లో పిండి కలపటమేనా.
పిండి పోసి
కరివేపాకు ఎంత ఎక్కువ వాడుకుంటే అంత మంచిది ఆరోగ్యానికి కూడా. రెండు కేజీల శనగపిండి ఒక పెద్ద బో గిన్నె తీసుకొని అందులో కలుపుకోవాలి. ఆ శనగపిండిలోనే మనం ఈ కటింగ్ చేసుకుని అన్ని యాడ్ చేసుకుంటాము. ముందుగా దాంట్లోకి ఆ ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి మొత్తం ఆ పిండిలో వేసుకొని దాంట్లో కలిసే విధంగా కలుపుకోవాలి.
అగ్గిపెట్టరా అగ్గిపెట్టరా.
దాంట్లో తగినంత సాల్ట్, రెండు కేజీల పిండికి మనం తగినంత సాల్ట్ వేసుకొని పిండి అంతా కలయి తిప్పుకోవాలి. మనం అన్ని వీడియోలో యథావిధిగా పొయ్యి ముట్టే ప్రాసెస్ స్టార్ట్ చేసాము. ఇవాళ అయితే మా బాబాయ్ మటుకి ఒక అగ్గిపుల్లతోనే వెలిగించేటట్టు ఉన్నాడు. నేను వంటుకుందా? రెండు కేజీలు పకోడీ చేసుకోవాలంటే మినిమం రెండు కేజీలు ఆయిల్ పట్టిద్ది. రుచి గోల్డ్ పామ్ ఆయిల్.
కింద పెట్టిన కాగితం
దేనికి?
అది వాడు పెట్టు బయట
అది అటు అంటుకుందో చూడండి.
గీజర్ పెడతారు ఇప్పుడు. బయట పెట్టి మాట్లాడిపోయింది.
బయట పెడతా బయట పెడతా.
ఇంకో రెండు పొలాలు తగిలింది, కిందకి పెట్టిపోయి కలు బాబాయ్.
ఒక చెమ్ము.
కొంచెం పోయింది. పొయ్యి మామూలుగా మానట్లేదు గాలికి.
ఆడండి అవును
ఏం బాబాయ్ వాటర్ పోయాలా?
వద్దు వద్దు.
అంటే గట్టి పకోడీ ఇది. ఓకే, మసాలా పకోడీ.
మసాలా పకోడీ ఒకసారి ప్యాకెట్ పోయి
ఏడుంది మసాలా ప్యాకెట్? ఇది వచ్చి గరం మసాలా.
వేరే ఇది బండిలో పెట్టాను, మళ్ళా పోతుంది. మళ్ళీ ఏడ పెట్టు.
వన్ బబ్బి కొట్టుకాడు బయట దొరకకాడ తెమ్మంటు నాకు.
ఏం తీసుకురావాలి? వామా? ఇంక టైం చాలదులే.
హలో హలో
పుల్లలు పెట్టు పెద్ద పెద్ద. ఏం పిండి కలపటం అయిపోయిందా? నూనె కాగినట్టుంది, కొద్దిగా వేసి చూడు. నూనెలో కొద్దిగా వేసి చూడు.
పొలాలు చాలా ఉంటే అటు చేస్తావు మళ్ళీ.
ఉప్పా?
ఈ చెన్నై పని లేదు పోలేదు. ఆడ
అదిగో ఇంకా ఉండాలా?
కొన్ని ఉండాలి.
ఓకే ఓకే, మొదటి వాయి స్టార్ట్ చేసాం. నూనె బాగా కాగింది. వేసిన పకోడీ వేసినట్టు పైకి వస్తున్నాయి. ఇదేనా మా బాబాయ్ వంటల్లో మంచి ఎక్స్పర్ట్ అన్నమాట. దుర్గా చూడు, దగ్గర ఉండు, చేతికి వస్తుంది మంట చూసుకో.
జాగ్రత్తగా.
ఇప్పుడు
ఎండ తిప్పు దుర్గా.
దుర్గా ఏంది కాగుతున్నాయా, ఏగుతున్నాయా?
ఇప్పుడు నీకు బస్తాలు లెక్క అన్న తీస్తుంది ఎట్లా తీసారు అప్పుడు చెప్పండి. అదే బస్తాలు లెక్క తీసాక ఆ టన్నుకి ఇరవై పాతి కేలు తీస్తున్నారు కానీ ఎక్కువ తీయట్లేదుగా. బస్ బస్
మొదటి వాయి ఏగిని అన్నారు. తీరా దుర్గా. ఓకే, బాగా కరకరలాడుతున్నాయి.
గిన్నె
తీరా మొత్తం తీ.
అదే వాడు మళ్ళీ అలుగుతారు సార్, వాడు మళ్ళీ అలుగు దించారు మాట్లాడు.
రే కింద పడుతున్నాయి. రెండో వాయి స్టార్ట్ చేసాం. శనగపిండి వేసేసాం. నూనె బాగా కాగిందయ్యా.
అట్లా కాదు చేద్దాం.
సర్లే ఇప్పుడు
ఇవాళ ఏంటంటే మా వంటలో మా డైలీ ఉండే బామర్ది మిస్ అయ్యాడు. వాడికి ఇప్పుడే ఫోన్ చేసి అడుగుతున్నా, ఏం బామర్ది ఎక్కడున్నావురా
హైదరాబాద్ వచ్చాను బా నేను.
నువ్వు, అలా వదిలి వెళ్తే వెళ్తారా మమ్మల్ని?
చిన్న పని ఉందని వచ్చాను.
చూడు ఇలా ఆనియన్ పకోడీ వేస్తున్నావు, మన వీడియో వస్తుంది.
అబ్బా నేను మిస్ అవుతున్నానే.
అట్ట మిస్ అయితే అట్ట నువ్వు ఎంజాయ్, నువ్వు ఉంటే మాకు ఎంజాయ్ ఎనర్జీగా ఉంటుంది.
నన్ను ఈసారికి మన సబ్స్క్రైబర్ మొత్తం నన్ను క్షమించమని చెప్పి ఈ రోజుకి నాలుగు రోజులకి వస్తా నేను.
ఓకే, అందరికి లాస్ట్లో రిక్వెస్ట్ చేస్తా. అసలు ఇవాళ దుర్గాప్రసాద్ అల్లాడిస్తున్నాడు.
వావ్, ఏ దుర్గా ప్రసాద్
ఓకే టీ,
కొంచెం అటు కలుసుకో.
ఆ ఓకే, నా గుండెకాయ వాడు తెలుసా మీ అందరికి?
ఆహా ఓకే, నీ గుండెకాయకి హాయ్ చెప్పు.
గిన్నె పట్టరా.
ఏ గుండెకాయ హాయ్ గుండెకాయ
ఏయ్ హాయ్ చెప్పాడు నీకు. ఓకే, రెండో వాయి కూడా దిగ్విజయంగా పూర్తి చేశాము. చాలా బాగా వస్తున్నాయి పకోడీలు,
అన్నాడు.
చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి అన్నారు. ఫస్ట్ కొంచెం తిని చూశారు ఆల్రెడీ మా వాళ్ళు. పకోడీతో పాటు ఒక ఐదు పచ్చిమిర్చితో బజ్జీ కూడా వేస్తున్నాడు. ఏదో బజ్జీ పిండి చూపి. ఓకే, మంచి ఘాటు మిర్చితో హాట్ హాట్గా. కరివేపాకు ఏంది, కరివేపాకు పకోడీ కావాలి నీకు? ఓకే, నెక్స్ట్ కరివేపాకు పకోడీ. ఎవరు కోరికలు వాళ్ళు తీర్చుకోండి.
తెరిచిండు గడి సైడు.
బాగానే ఉంది. ఆ పిండి ఎంత ఉంది?
పిండిగా అడుగున్నానే చిక్కి పకోడీ వేసిన ఉంటుంది పిండి.
వెయ్యి వేసేయ్.
దాని దగ్గరలే.
కది కది దొరక.
నా కొడుకు తింటా.
ఇప్పుడే శివనారాయణ కోరిక మేరకు కరివేపాకు పకోడీ. కరివేపాకు బాగా దిట్టంగా కోసుకొచ్చాడు. ఏం శివనారాయణ, బాగా ఇష్టమైంది ఆ పకోడీ నీకు?
కరివేపాకు బాగా ఇష్టమే, కంటికి మంచిది అది కాక.
ఓకే, కళ్ళకు మంచిది. ఈయన అన్ని ఆయుర్వేదాలు వాడుతుంటాడు మా ఊర్లో ఎక్కువగా. నీకు ఈ పిండి కొద్ది కలుపుకున్నాడు.
ఏమా తీసాను.
ఒక పక్క ఇటు బజ్జీలు, ఒక పక్క ఇటు బజ్జీలు కూడా రెడీ అవుతున్నాయి వేడి వేడిగా.
తిప్పండి తిప్పండి తిప్పండి.
ఒక పక్క ఇటు కరివేపాకు పకోడీ, ఇటేమో ఆనియన్ పకోడీ.
కట్టి ఒకటి.
ఒక్క దెబ్బకి మూడు పిట్టలు అన్నట్టు ఒకేసారి కరివేపాకు పకోడీ, ఆనియన్ పకోడీ, మిర్చి బజ్జీ. ఏదైనా మా వంట మాస్టర్ స్టైలే వేరియాలా. అది కరివేపాకు పకోడీ, కరివేపాకు మొత్తం పిండిలో వేసేయాలా. కరివేపాకు వేసేసాడు. కరివేపాకుని ఇదిగో చూడండి ఎంత నీట్గా కడుగుతున్నాడు.
పడ్డది అది.
ఏదైనా మన హెల్త్ ఇంపార్టెంట్ కదా, అందుకని కరివేపాకు ఏదైనా ఆకుల మీద ఏదైనా పురుగు అలాంటిది ఉన్నా పోద్దని మొత్తం నీట్గా కడిగి.
వాళ్ళు ఎటు తీసుకుతారు
అబ్బబ్బబ్బబ్బబ్బా ఏముంది నాయన చూస్తుంటే నేను ఒక పక్క చూడండి పచ్చిమిర్చి బజ్జీ, పకోడీ, ఇప్పుడే మళ్ళీ రెడీ చేస్తున్న కరివేపాకు పకోడీ. ఇదిగో కరివేపాకు పకోడీ కూడా వేసేస్తున్నాడు.
దానికి ఎమ్మటే తీయాలంట రై.
ఓ మంచిగా కలర్ఫుల్గా భలే వస్తుంది. వేసేయ్.
వద్దు, ఆపు ఆపు, ఆనక పిండి.
కరివేపాకు పకోడీ ప్రిపేర్ అయిపోయింది. తీరగా ఓకే, గ్రీన్ కలర్ లైట్గా ఏగి భలే ఉంది చూడటానికి.
Super taste.
ఒరే ఇంటి అది.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళంతా ఎంత సరదాగా చేసుకుంటున్నాం మేము ఇది. ఎగ్జామ్ ఆనియన్ పకోడీ అయిపోయింది, కరివేపాకు పకోడీ అయిపోయింది, బజ్జీ వేయటం అయిపోయింది. ఇదిగో ఇప్పుడే మా బావ పూర్ణం బావ కూడా ఎంటర్ అయ్యాడు. ఏం బావ ఒకటి దించి చెప్పేట్టుందో.
బ్రహ్మాండంగా ఉంది.
ఆహా, శివనారాయణ నువ్వు దించి చూడయా.
సూపర్.
బాగానే ఉంది.
ఓకే బాబాయ్, ఏదైనా అందరికన్నా లాస్ట్ నువ్వు ఒక్కసారి చెబితేనే మాకు ఆనందం. ఒక్కసారి ఒకటి తిని చూడు. ఒకటి బాబాయ్ కూడా.
చేతి నిండా పిండి ఉంది అబ్బాయి కొంచెం.
ఏం కాదు, నువ్వు చెప్పాలి, ఇట్ట చెప్పాలి మాకు రివ్యూ. నీ రివ్యూ మాకు.
సూపర్.
సూపర్ టేస్ట్ బాగుంది. ఇంకా ఇంకా ఈ లైక్ చేసుకోవాలని బాగా కోరుకుంటున్నాను.
ఓకే, దుర్గా మట్టికి అలా ఈ వీడియో కోసం చాలా కష్టపడ్డాడు. తీయటం కూడా చూసారా, మంచిగా
లేత లేత కలరు, మంచి మంచి రెడ్ కలరు.
మంచి కలర్లో తీస్తున్నాడు, అటు మాడకుండా మరి పచ్చిగా లేకుండా రెడ్ కలర్ షేప్లో నీట్గా తీస్తున్నాడు.
Gold colour.
Gold colour అంట మా గంగా గారి కోరిక మేరకు. ఇప్పుడే మా అన్నయ్య కూడా వచ్చాడు, ఏరంజనీలు అన్నయ్య చాలా అరుదుగా వస్తుంటాడు. అన్నయ్య ఒకసారి హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ. ఒక్కసారి ఇక పకోడీ దించుడు ఎలా ఉందో నీ నీ రివ్యూ కావాలి.
చూడరా,
ఎట్టుంది?
చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
నువ్వు డైలీ రావాలి మా వీడియోలకి.
బాగుందంట్రా.
ఇప్పుడే గంగాబాయ్ అల్లాడిస్తున్నాడు. ఏయ్
నువ్వు చేయండి ఎందుకు
ఏ దుర్గా కూడా పెట్టండి రా, నేను ఇస్తాగా లాస్ట్. చూడండి మా అన్నయ్యకి మంచి లేని అంట. నేనా ఒక్క పకోడీకేనా?
చెబుతున్నారు.
ముంజాలు వచ్చింది దాహం మీద ఉన్నాడు.
ఆహా, పొలానికి ఇప్పుడే మందు జల్లి వచ్చాడు అంటలేండి. ఏదైనా రైతు బిడ్డ మా అన్నయ్య. వేసేయ్
సూపర్.
అది. ఎంత బ్రహ్మాండంగా నవ్వుతున్నాడయ్యా. ఏం బాబా అయిపోవచ్చినాయా?
అయిపోవచ్చినాయా? ఇంకో రెండు ఒక ఆయ వాయ అంటే ఒక ఒక పావు కేజీ వాయికి వచ్చేది.
ఇంకొక వాయ. ఓకే. కానీ హోటల్ వాళ్ళు కూడా చేయరు బాబాయ్, చాలా టేస్ట్గా చేసావు, మంచి అనుభవస్తుల్లాగా.
తొందరలో హోటల్ పెట్టబో.
ఒక్కొక్కరు మన వాళ్ళు అంతా ఫిదా అయిపోయారు పకోడీ దెబ్బకి. ఖచ్చితంగా నీ ద్వారా ఒక హోటల్ పెడదాం అనుకున్నాం, మాస్టర్గా పెట్టి నిన్ను. ఏం సీను రామారావు బాబు వేసింది ఎట్టుంది?
సూపర్గా ఉంది.
టేస్ట్ బ్రహ్మాండంగా ఉందా?
బ్రహ్మాండం.
బాబాయ్ అదిగో చూడు, మన శ్రీనివాస్ కూడా చెప్పిండంటే నీకు ఎదురులేదయ్యా.
కరేపాకు కరేపాకు నాకు మా ఒక రెండు నిమిషాలు అది కూడా
కానీ ఇవాళ దుర్గా బాబు మటుకు అల్లాడిస్తున్నాడు వంట.
చూడు బాబు, ఇటు చూడు ఒకసారి నువ్వు.
ఒక్కసారి చూడయా మన సబ్స్క్రైబర్ల కోసం ఒక్కసారి హాయ్, మళ్ళీ ఒక్కసారి చేయొద్దు చెప్పు హాయ్ అని. అబ్బా ఎంత క్వాలిటీగా చెప్పాడు చూసారా, ఎట్టా అంటున్నాడు హాయ్.
బాగా చూసాడయ్యా. ఎరగనీరా
ఇంకా లాస్ట్ వాయ్ అనమాట, అయిపోయింది ఫైనల్గా పకోడీ ప్రిపేర్ అయిపోయింది.
సినిమా ఇగో
ఇవాళ ఏంటంటే మేము అందరం క్రికెట్ ఆడుకున్నాక ప్లేయర్స్తో పాటు మా పెద్దోళ్ళు కుర్రోళ్ళు అందరం కూర్చొని ఎంజాయ్గా సరదాగా తిందామని చేసుకున్నాం ఇది.
ఎలుకలు కొట్టినాయి డబ్బు పాడైపోయినాయి. పదిహేను ఏళ్ళు అంటే బాగుంది.
కానీ ఫ్రెండ్స్ మీరైతే నాకు సహకరిస్తున్నారు. ఐదు వేల మంది సబ్స్క్రైబర్ల దగ్గరకు వచ్చింది. నేనైతే ఇంత ఊహించలేదు. మీ సహకారం ఇలానే ఉంటే ఇంకా ముందు ముందు చాలా క్వాలిటీగా మంచిగా తీస్తూ చేస్తూ ఉంటాను వీడియోలు.
బాబాయ్ ఇద్దరే ఉంది ఇందాక.
నేను ఏదో ఒక వెయ్యి మంది వస్తే చాలు అనుకున్నాను, ఈరోజు ఐదు వేల మంది దగ్గరికి వెళ్ళాము. టోటల్గా అయితే ఆనియన్ పకోడీ ప్రిపేర్ అయిపోయింది. మరి కాసేపట్లో అందరం సరదాగా కూర్చొని తిని దాన్ని ఎలా టేస్ట్ ఉందో అన్నీ చెప్తాం మేము. తమ్ముడు ఎట్లా చెప్పురా.
బాగుందని చెప్పు.
ఎక్సలెంట్గా ఉంది.
ఓకే.
Excellent, super.
Super excellent.